తులసి చందు, she the most dangerous women in social media. ఆవిడ ఒక టాపిక్ ఎంచుకుంటుంది, దాని గురించి చాలా తెలివిగాను, టెక్నికల్గాను, చాలా విపులంగాను, కాంప్రమైజ్ అయ్యేటట్టుగా చాలా తెలివిగా మాట్లాడుతుంది. లాస్ట్లోకి వచ్చేసరికి జంజీ బయటికి రావాలంటది. మళ్ళీ ఇంకో టాపిక్ తీసుకుంటుంది, మళ్ళీ దాని గురించే చాలా వివరంగా చెప్తుంది. చెప్పిన తర్వాత మళ్ళీ లాస్ట్లో యువత మేలుకోవాలి, జంజీ బయటికి రావాలని చెప్పేసి అంటది. మేడం, ఇప్పుడు చుట్టుపక్కల దేశాల్లో జంజీ చేశారు. ఇది బంగ్లాదేశ్లో చేశారు, 1400 మంది చచ్చిపోయారు. నేపాల్లో చేశారు, దగ్గర దగ్గర 100 మంది చచ్చిపోయారు. ఏం 160 కోట్ల మంది పాపులేషన్లో జంజీ చేస్తే ఎంతమంది చచ్చిపోతారు, ఎంత ఆస్తి నష్టం జరుగుతుందో తెలుసా మీకు? మీ ఒక్క స్వలాభం కోసం గొడవలు పెట్టమని చెప్పేసి మీరు ఇండైరెక్ట్గా చాలా వాళ్ళని ప్రేరేపిస్తున్నారు. జంజీ అంటే ఏదో జబ్బు పడ్డ కోళ్ళలాగా నచ్చమాను జంజీ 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 ఏంటి? పిల్లలు చదువుకుంటున్నారు, ఎవరి పనులు వాళ్ళు శుభ్రంగా హ్యాపీగా ఉన్నారు. ప్రశాంతంగా ఉండటం మీకు ఇష్టం లేదా? దేశం ప్రశాంతంగా ఉండటం ఇష్టం లేదా మీకు? 100 కోట్ల మంది ఉన్న హిందువులు దేశంలో హిందువులు అంటే హిందువులు ఉండకూడదు, హిందూ ధర్మం ఉండకూడదు మీకు. మీకోసం దేశాలు పక్కన దేశాలు ఉన్నాయి మేడం, కావాలంటే అక్కడికి వెళ్ళిపోయి చేసుకోండి జర్నలిజం, ఇక్కడ కాదు. మీలాంటి వాళ్ళ చాలా ప్రమాదం దేశానికి. ఎన్ని ప్రాణాలు పోవాలనుకుంటున్నారు? ఎంత ఆస్తి నష్టం జరగాలండి మీకోసం? పోలీసులు ప్రశాంతంగా ఉండొద్దు, ఎవరి ప్రాణాలు ప్రశాంతంగా చేసుకోవద్దు. జంజీ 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 ఇదో పాట అయిపోయింది మీకు. దయచేసి చెప్తున్నాం, ఎవరూ కూడా ఇటువంటి వాళ్ళ మాట వినొద్దు. వీళ్ళు దేశ వ్యతిరేక శక్తులు. వీళ్ళ స్వలాభం కోసం ఎంతవరకైనా దిగజారుతారు. దయచేసి ప్రతి ఒక్కరు ఎవరి పని వాళ్ళు చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఎలా జరిగేది అలా జరుగుతూ ఉంటుంది. ఏది కూడా వాళ్ళు తెలుసుకోకుండా ఏది చేయరు, అన్నీ తెలుసుకుని అన్నీ ఎలా అనుకూలంగా ఉంటే అలా చేస్తారు. ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఈవిడ ఏదో చెప్తుంది, ఇక్కడ సేవలు చేశారు, అక్కడ సేవలు చేశారు, అన్ని సేవలు చేసిన గురించి అది బొక్కలో ఉంది. సరే, వాళ్ళు ఈ పెద్దవాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు, ఇక్కడ ఉన్నది ఎలా జరిగింది మనకు తెలియదు. మనకు తెలియనప్పుడు మనం ఎందుకు దాన్ని చేయడం, యువతను రెచ్చగొట్టడం? పిల్లల్ని రెచ్చగొట్టొద్దు. వాళ్ళు చదువుకున్నారు, కెరియర్ మీద పెట్టుకున్నారు కాన్సన్ట్రేషన్, దాని మీదే ఉండనివ్వండి. వాళ్ళు శుభ్రంగా బతకనివ్వండి. వాళ్ళని ఎన్ని ప్రాణాలు పోవాలి మీకోసం? జంజీ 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 వద్దు, ప్రశాంతంగా ఉండాలా. దేశం ప్రశాంతంగా ఉండాలి అంటే ఎటువంటి అల్లర్లు వద్దు, ప్రశాంతంగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలా, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలా. ఇటువంటి వాళ్ళని మాత్రం దూరం పెట్టండి. ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా చెప్తున్నాను, ఖండించండి. వీళ్ళ మాట మాత్రం అసలు వినొద్దు దయచేసి. ఈ తులసి చందు అనేటువంటి భావజాలం, ఈడు ఒకడు, ప్రకాష్ రాజ్ ఒకడు, ఈ దేశంలో ఉగ్రవాదం పెరిగితేనే కానీ హిందుత్వం నాశనం కాదంటాడు. ఎవరు? సాయి పల్లవి. యువతలను చూస్తున్నాం కాబట్టి వాళ్ళు ఉగ్రవాదులా కనబడుతున్నారంట, అవతలను చూస్తుంటే మనం ఉగ్రవాదులా కనబడతామంట.
వాళ్ళు వచ్చి ఇక్కడ దాడులు చేస్తున్నారా, లేకపోతే మనం వెళ్ళి అక్కడ దాడులు చేస్తున్నామమ్మా సాయి పల్లవి? ఇటువంటి భావజాలం ఉన్న వాళ్ళని చాలా మనం దూరం పెడితే మంచిది. వీళ్ళు కొద్ది పాపులేషన్ వచ్చేసరికి వీళ్ళకి ఏదో కొమ్ములు వచ్చేస్తున్నాయి. వీళ్ళకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, ఎంత దూరం పెడితే అంత మంచిది. దేశం ప్రశాంతంగా ఉండాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, దేశాభివృద్ధి కోసం కృషి చేయాలి తప్ప అల్లర్లు చేయడానికి కాదు. అల్లర్లు చేసిన కాకుండా మనం మన ఆస్తులే కదా నాశనం అయిపోయేది. జంజీ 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 ఏంటది? పోలీసులు ప్రశాంతంగా ఉండాలా, మనం ప్రశాంతంగా ఉండాలా, అందరూ ప్రశాంతంగా ఉండాలా, హ్యాపీగా ఎలాగే ఉండాలి. చుట్టుపక్కల దేశాలన్నీ కొట్టుకు చేస్తున్నాయి, మతం కోసం కొట్టుకు చేస్తున్నాయి చుట్టుపక్కల దేశాలు. మనం ధర్మం కోసం బతుకుతున్నాం, ధర్మం కూడినటువంటి దేశంలో బతుకుతున్నాం, అందుకు గర్వంగా ఫీల్ అవ్వాలి. దేశభక్తులుగా తయారవ్వండి, దేశ వ్యతిరేక శక్తులుగా కాదు. వీళ్ళ మాట అస్సలు వినొద్దు. జై హింద్, భారత్ మాతాకి జై. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హర హర మహాదేవ్.